Hi friends, welcome to Laghuram official channel. ఈ ఛానల్లో ముందుగా వచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మా దగ్గరలో ఉన్న చెరువులోకి అయితే వెళ్ళాము. అక్కడ ఈ చెరువు నుంచి వచ్చే వాగులో అయితే చేపలు అయితే అక్కడక్కడ గుంతల్లో ఆగిపోయినాయి. వాటిని చేతులతో పడదామంటే రాళ్ళ కింద వాటి కింద జొరిపోతున్నాయి.
ఓ ఓ ఓ పెద్దయినాయి
అయితే ఏం చేస్తున్నామంటే ముందుగా రాళ్ళు లేని చోట వలలను అయితే పేరుస్తున్నాము. పేర్చి వలలతో అయితే చేపలు పట్టబోతున్నాము.
తాత.
కాబట్టి ఈ వీడియో కనుక పూర్తిగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మాకు ఎన్ని చేపలు పడ్డాయో ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. అలాగే ఇక్కడ అయితే ఎవరైనా వచ్చి పట్టుకోవచ్చు. ఇది వచ్చేసి మన సూర్యాపేట డిస్టిక్లో అయితే ఉంది ఫ్రెండ్స్. నాకు చేసే వీడియో కావాలి.
ఇలా అయితేనే ఇక్కడ తగ్గుతాయి.
వీడు పెడితే బాగుంది. అంత రాయిందిగా.
ఆడ పట్టుకోరు అట్లా.
ఇట్లా పెట్టినా అడిగి భలే దూరం జాబ్ ఆంధ్ర.
ఇగో నువ్వు అమ్మోళ్ళు అటు గుంజుకో, ఇద్దరు గుంజుకో, గుంజుకో అట్లా గుంజుకో అట్లా ఎక్కువైంది ఇటు వస్తుంది.
నేను కింద పక్కన అమ్మా పడు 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 పడ్డది.
పట్టుకో, నీకు చేపనే పడరాట్లే.
పట్టినా కిందగానే పట్టినా.
ఆగాడ జరిగి
దా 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 ముళ్ళు గుచ్చుకుంది తింది.
బాగా వస్తుంది. అయ్యో
అసలు
మళ్ళీ అది పెట్టినావు, అది బద్దే ఒలగుంతే అది పడుతుందా?
ఏముంది అనుకుంటున్నా,
బస్త బస్త
నేను గుందనా?
ఒక్క నిమిషం నేను తీసినాక
ఇక చూసినావా, ఆయన బస్త కాడికి పోయి వచ్చినాక నీ నిలబడ్డా. దాన్ని ఆడబెట్టిన అది పక్క పెట్టు, ఆ రాయి తలిగి దాన్ని ఒలా.
రాయిగా పెట్టినా దాని పెట్టలే.
మరి అది పెడితే అది గుంజితే ఒకవేళ అది వస్తే ఏ అర్థం అవుతుంది. అది పక్క పెట్టుకో నువ్వు. ఏబో అగో చూడు
వచ్చిందా?
తీ పోయి గుంటికి కింద తీయాలి.
పెద్దలు వేయాలి ఇలా. ఇది కాదు
అది అదా ఆరేదా
అది ఇప్పుడు
అదేద్దాం.
గట్టిగా ఉంది అది. అదైతేనే ఈ సైజ్ ఈ సైజుకి అదైతేనే.
పళ్ళేద్దాం. పెట్టు అటు నీకే కుదురుకో, వద్దు నీకే కుదురుకో, అట్లా చూసుకో. ఒకటి పరిచినీరు చేస్తే ఏమన్నా తలుగుతాయి.
అయ్యే ఉంటే పడప.
ఇప్పుడు నువ్వు పక్కన పడదాను.
ఉన్నాయి కానీ రాలాలు తీసి మనం అటు ఇటు తిరిగారు.
ఇప్పుడు వెళ్ళినాయి. హాయ్ ఫ్రెండ్స్, లొకేషన్ అది ఈ విధంగా ఉంటుంది.
రాళ్ళలో పోతుంది, రాళ్ళలో పోతుంది. ఈ చిన్న చిన్న ఇటు ఇటు ఇటు. చిన్న చిన్న పప్పులు బాగానే
ఫ్రెండ్స్, ఇంకో కుంటలో అయితే వల వేస్తున్నాము. ఇది ఆరేళ్ల వల. ఇలా రవ్వ చేపలు ఉన్నట్టు అనుమానం అయితే ఉన్నది. అందుకే మళ్ళీ వేరే వలను అయితే తీసుకొచ్చి మళ్ళీ వేస్తున్నాము. వలనైతే పరుస్తున్నాము. ఓ
పెద్ద పెద్ద
అదే ఉన్నాయి, దీని తగ్గట్టునే కన్యా.
ఒక రాయి ఇక్కడ పెట్టినా ఇటు ఒక చిన్న రాయి అనుకో, నీకు అనుకుని చూడు. ఒక పెద్ద కొద్దిగా పెద్ద రాయి అనుకోవడం
ఏమట
ఊపు
దా
ఇది
ఇక్కడ పడ్డా చూడు, ఇలా గుద్దింది.
పోయింది కానీ
అరే అమ్మ, దిగిపోయింది, పోయింది
ఓ ఇగో దిగోదట.
పోయింది, గుద్దింది. సైజ్ చిన్నదా?
కళ్ళ ఉన్నాయో లేవు
ఫ్రెండ్స్ ఫిషింగ్స్ మళ్ళీ ఒకసారి చెక్ చేయి, ఇవాళ చెక్ చేయి.
తింటే ఆగదు, ఎర్ర ఉంటుంది.
ఏ పంతనాయి కొన్ని మన్ను మన్ను పంప మనుగుణాలు పైన పంతున్నాయి. ఇదే చెక్ చేయాలి. చెక్ చేయి దీన్ని అన్నా, అది మొదలు కట్టుకొని చెక్ చేయి. రా నువ్వు దిద్దురా, చెక్ చేసిరా.
ఏం తీసేది జాలగానే ఆడపడే గుణపలు పడుతున్నావు
ఇంత దా
పడదనే
ఇట్రా, ఒకటి పడ్డదా?
నేను వస్తున్నా
ఇవాళ పడుతుంది, ఇవాళ కట్టపడుతుంది.
షార్ట్ షార్ట్ వీడియో
దీనికి గెండులు
పోయిందా?
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
అయ్యో ఒకటి మిస్టేక్ అయింది ఫ్రెండ్స్. మళ్ళా రెండోసారి దీంట్లో టైం ఇవ్వాలి దీనికి. ఇది పట్టుకొత్తి.
నేను వస్తున్న పళ్ళకి
ఓ ఈడ ఉంది దగ్గర
దాన్ని దొక్కుకున్నా పోతున్నా.
పొక్కలు పడ్డాయి దీనికి. అయినా కానీ బొక్కలు పడ్డాయి.
బొక్కలు పడక
ఇట్లా నేను ముందు పోతాను. నేను
నేను లేపు దాంట్లో అయితే బాగుండు అనుకుంటున్నాను.
దేన్ని దీనికే పడి తగులుతున్నాయి కానీ
అబ్బో దీన్ని ఒక పని చేద్దామా తాత, ఇట్లా తిప్పుదామా?
గుంజు గుంజు, నేను ఏమైనా గుంజు ఆరు కట్టకట్ట తిప్పుతాను
ఇట్లా ఇట్లా వేద్దాం రాదు.
ఇట్లా
ఇటు తిరిగే షాప్ పడుతుంది.
వేరే దాంట్లో మారుతాం. ఇది
లేదు ఏది
లేకపోతే దీన్ని సెంటర్ చేద్దామా?
ఇలా పైన పైన తిరిగి కలిగినాయి దీనికి నారే
మరి అయిపోయింది. ఏ దొంగ మాటలో కూర్చోని
ఏ ఇప్పుడు మిస్ అయినా లేవా?
ఏ ఒకటి రెండు ఉంటాయి అన్నీ అల్ల ఇప్పుడు అల్లేసిన అనుకో కొత్తగా సపన
మరి ఒక్క రెండు అయితే
నువ్వు ఆడ దీపం, ఆ రాయి దీపం నేను చెప్తా.
పడుతుంటాయి. తీసుకురాపో, అది తీసుకురాపో.
చుట్టుకొస్తావా?
వేరే దాంట్లో వేద్దాం.
ఇప్పుడు వేరే గుంటకైతే మారుస్తున్నాం ఫ్రెండ్స్. తాంబేలా మంచిదేనా బురకాది?
మంచిదంటే
ఈ దయ్యం బురక ఏమంటారుగా, మన బురకేనా? ఏయ్ ఏయ్ సంచలై, మన బురకను ఎందుకు పోగొట్టుకోవాలా?
సంచిలో అల్లేద్దామా?
ఆ మెలక దీపరా ఇది.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే వాళ్ళు ఎత్తుతున్నాం. గుంట మరో గుంటకైతే షిఫ్ట్ చేస్తున్నాం. రెండో గుంటకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మళ్ళీ నీకు ఈ విధంగా చదువుకోవాలి.
అంటే ఎన్నో పడినా పడుతూనే ఉంటాయి తక్కువ తక్కువ.